చాలా కాస్ట్లీ కూలీని నేను.
అవును, చెప్పారు అమ్మగారనా చెప్పారు.
నన్ను పెట్టుకోవాలంటే ఎక్కువ చెల్లించాలి మరి.
తీయనైనటువంటి బెల్లం తయారవడానికి ఎన్నో కష్ట నష్టాలు ఉంటాయండి. ఎన్నో దశల్లో పనిచేస్తేనే కానీ ఈ బెల్లం దిమ్మ మన నోటికి తీయగా అందియ్యేదండి. దీని వెనకాల చాలా ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటో అసలు రైతు దగ్గర నుంచి మళ్ళా బెల్లం తయారయ్యే వరకు జరిగేటువంటి ప్రాసెస్ గురించి ఈ వీడియోలో మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తానండి.
పెనం క్లీన్ చేయడానికి ఈ పొయ్య ఖాళీ చేశారు. కింద ఇగో ఇంత గాడి ఉంటుంది అనమాట, పెద్దది కదా. ఇదిగోండి పెనం కింద క్లియర్ చేస్తున్నారు అనమాట. ఇదిగోండి చూడండి, పెనం కింద క్లియర్ చేస్తున్నారు అనమాట. అంటే డైరెక్ట్గా సెగ తగిలేస్తే ఒక్కోసారి బెల్లం మాడిపోయేటువంటి ప్రమాదం ఉంది. అలా మాడిపోకుండా ఉండడం కోసం ఒక ఆయిల్ లేయర్ ఒకటి పెడతారన్నమాట. దానివల్ల ఏంటంటే సెగ ఒక్కటే తగిలి బెల్లం నాణ్యంగా తయారవుతుంది, మాడిపోదు, కింద మాడు పట్టేది. కానీ ఇది క్లీన్ చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్. ఎంతమంది మనుషులు ఉన్నారు చూడండి, 1 2 3 6 7 ఎనమండుగురు ఉన్నారు. ఎనమండుగురు లేపితే కానీ లెగదు, మళ్ళీ లేయర్ వేయాలి. ఈ టైం అంతా మళ్ళీ పని ఆగిపోతుంది. చాలా పెద్ద ప్రాసెస్. మనం బెల్లం ఏదో కేజీ కొనుక్కు తినేస్తాం.
ఎందుకంటే చెరుకు పండిన తర్వాత చెరుకు కొట్టి కిచ్చ దగ్గర తెచ్చి మళ్ళీ అది కదా మనం చెరుకు ఆడి పిప్పి మళ్ళీ మోసి ఆ పిప్పి ఎండబెట్టడానికి ఓ మనిషి ప్రత్యేకంగా ఉండిపోవాలండి అక్కడ. మళ్ళీ ఆ రసం ఒగ్గి మళ్ళీ ఇక్కడ ఉండడానికి ఇద్దరు మనుషులు ప్రత్యేకంగా బెల్లం అని ఉండాలి అంతా. అప్పుడు మనం బెల్లం అవనిచ్చక మనం అమ్మకానికి పెడతామండి. పంచదార అలాంటివి ఏం కలపండి, ఓన్లీ సున్నమేనండి. లేదా సున్నం అయిపోతే బెల్లం మనకి రా అంటే మరి ఆత కాబట్టి కొద్ది సున్నం వేస్తాం అంతే, ఓన్లీ సున్నం అంతే. ఇంకా అంటే ఎటువంటి కెమికల్ మాత్రం ఎటువంటి ఇందులో కలపడం అంటూ ఉండదండి అంతాను, ఓన్లీ సున్నం వేస్తాం.
ఏం పేరు మీ పేరు?
నూకప్పారావు
ఇది ఇక్కడేనా?
ఇక్కడే కసి మాది అంతే.
ఇదేంటి పెనం క్లీన్ చేస్తున్నారు?
అంటే అది ఇలాగ ఆయిల్ పెడితే బెల్లం మాడకుండా ఉంటుందండి. తర్వాత మనకి పెనం కూడా
ఎన్ని రోజులకు ఒకసారి పెడతారు ఇలాగా?
నెలకోసారి పెడతామండి.
నెలకు ఒకసారి. కానీ చాలా పెద్ద పని ఇది.
చాలా పెద్ద పని ప్రస్తుతం. మరి చూడండి, మేము ఇప్పుడు 10 మంది ఉంటే కానీ పని అవ్వలేదు ఏంటి అది. ఈ 10 మంది మరి మేము మళ్ళీ పోగేసుకొని ఇది పెట్టాలి అది. అది.
ఇదిగోండి, బెల్లం తయారు చేసిన దిమ్మల్ని ఇలా తీసుకెళ్తారన్నమాట. బెల్లం ప్రాసెస్ ఇలా జరుగుతుంది అన్నమాట అండి. రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి చెరుకు ఆడిన తర్వాత ఇదిగోండి ఈ గోళంలోకి వస్తుందన్నమాట. ఈ గోళం నుంచి ఇలా పైపు ద్వారా ఆ పెనంలోకి వెళ్తుందన్నమాట. ఆ కింద పొయ్యి చూపించారు కదండి, ఆ పొయ్యి ఇంచుమించు 3 నుంచి 5 గంటలు పెనం మీద వేడి చేస్తే ఒక అచ్చు తయారవుతుంది. అంటే దాంట్లో సున్నం మిక్స్ చేసిన తర్వాత అచ్చు తయారవుతుంది. అచ్చు తయారైన తర్వాత దాన్ని దిమ్మలుగా తయారు చేసి అమ్ముతారన్నమాట. వీళ్ళు ప్యూర్ అంటే రైతు దగ్గర నుంచి నేరుగా అమ్మేటువంటి పరిస్థితి అనమాట. ఇందులో ఎలాంటి కెమికల్స్ కానీ, ఎలాంటి ఇతర పంచదార కానీ ఇవి కానీ కలపరు, ప్యూర్ అన్నమాట. అందుకని వీళ్ళ దగ్గర కొనుక్కుంటే మీకు చేయొచ్చు. అంటే నేను ఒక వీడియో చేస్తాను త్వరలో, away from the 5 whites, అంటే 5 వైట్స్ నుంచి మనం దూరంగా ఉండాలి. అందులో ప్రధానమైనది పంచదార. ఆ వైట్ నుంచే మొత్తం షుగరు అన్నీ కూడా జబ్బులు, థైరాయిడ్ అన్నీ వచ్చేస్తున్నాయి. సో అది మీకు డీటెయిల్ వీడియో పెడతాను నేను, ఎందుకు 5 వైట్స్ని అవాయిడ్ చేయాలనేది క్లియర్ కట్ టెక్నికల్ స్పెసిఫికేషన్స్తో, న్యూట్రిషన్ వాల్యూస్తో చేస్తాను. అందరూ కూడా పంచదార బదులు ఇలాంటి స్వచ్ఛమైనటువంటి బెల్లం వాడండి. ఎప్పుడు కూడా జీవితంలో ఒక్కసారి కూడా షుగర్ వచ్చేటువంటి ప్రమాదం ఉండదన్నమాట. సో మీరు పిల్లలకి ఇప్పటి నుంచి కూడా టీకి షుగర్ టీ తాగే బదులు బెల్లం టీ తాగండి. మీకు ఆరోగ్యానికి ఆరోగ్యం, రైతులకి కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది అన్నమాట.
వివిధ దశల్లో తయారయ్యేటువంటి బెల్లంలో రకరకాల ప్రాసెస్ ఉంటుందని చెప్పాను కదండి. అందులో భాగంగా చెరుకు రసం కూడా, చెరుకు పానకం అంటాం కదా, ఆ చెరుకు పానకం కూడా తీసుకుంటారండి. ఈ చెరుకు పానకం చాలా టేస్ట్ ఉంటుంది. ఈ మధ్యకాలంలోని ఇడ్లీల్లోని, వడల్లోని, అన్ని రకాల టిఫిన్లో వాడతారు. ఇందులో బ్రహ్మాండమైనటువంటి పోషక విలువలతో పాటు మంచి రుచి ఉంటుంది, నోటికి ఇంపుగా ఉంటుంది. మీరు పిల్లలకు పెడితే కనుక మంచి పోషక విలువలతో కూడినటువంటి బ్రేక్ఫాస్ట్ పెట్టినట్టు ఉంటుందండి. దాంట్లో ఈ చెరుకు పానకం అలవాటు చేయండి, చాలా ఉపయోగం ఉంటుంది.
ఇదిగోండి చూడండి, పెనం నెలకు ఒకసారి క్లీన్ చేయాలన్నా కూడా చాలా పెద్ద ప్రాసెస్. 8 మంది నుంచి 10 మంది ఉంటేనే కానీ నేను చేయలేము. ఎందుకంటే చేయకపోతే క్వాలిటీ రాదు, నాణ్యం రాదనమాట. కింద లేయర్, ఆయిల్ లేయర్ లేకపోతే ఇది బెల్లం మాడిపోయేటువంటి ప్రమాదం ఉంది, క్వాలిటీ రాదు. అందుకే ఎంత కష్టం నష్టమైనా కూడా నెలకు ఒకసారి ఈ పెనాన్ని పైకెత్తి కింద లేయర్ని అంతా క్లియర్ చేసి అక్కడ ఆయిల్ పూత చేస్తేనే కానీ ఇది రాదు. దీనికి ట్రాలీ అది కూడా పెట్టారు చూడండి. దీన్ని ఎత్తడమే చాలా కష్టం. తర్వాత ట్రాలీ పెట్టినారు, కొంతవరకు పర్వాలేదు. సో ఇది 3 నుంచి 5 గంటలు కనుక ఇక్కడ ఈ పొయ్యి మీద వేపితేనే కానీ బెల్లం శుద్ధ తయారవుతుంది అనమాట. దాన్ని మళ్ళీ దిమ్మలుగా తయారు చేసి చేస్తారు. చాలా పెద్ద ప్రాసెస్ అండి. చెరుకు రైతులతో అయితే ఒక రకమైనటువంటి కష్టం అయితే, వీళ్ళది మరో రకమైన కష్టం. మనకి మధురమైనటువంటి తీపిని అందించేటువంటి వీళ్ళ శ్రమ వెనక చాలా చేదు ఉంది, చాలా బాధ ఉంది. రైతులది ఒక రకమైన బాధ అయితే చూడండి, మహిళా రైతు ఉన్నారు చూడండి, ఈవిడ మాట్లాడతాను నేను. ఆ ఫ్యాక్టరీకి అయితే గిట్టుబాటు రాదు, ధర రాదు కాబట్టి ఇక్కడ చెరుకు ఆడించుకుని బెల్లాన్ని తయారు చేసుకుని ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేస్తున్నారు. ఆవిడతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను చూడండి. ఆవిడ యొక్క ఎందుకు ఇక్కడే వేస్తున్నారు, అగ్రిమెంట్ కథా కమామిష్ ఉంది, ఆ వివరాలు ఏంటో కనుక్కుందాం.
చెరుకు క్రషర్ ద్వారా ఆడినటువంటి చెరుకు రసం అంతా కూడా ఇలాగా గోళంలోంచి పైపు ద్వారా ఈ పెనంలోకి వస్తుందన్నమాట అండి. ఈ పెనంలో దాదాపుగా 3 గంటల నుంచి 4 గంటలు బాగా మరిగించిన తర్వాత ఇందులో చెత్త చెదారం ఉంటుంది, అదంతా కూడా ఫిల్టర్ చేస్తారు. చెత్త చెదారం అంటే ఏం లేదండి, ఆ చెరుకు నుంచి వచ్చినటువంటి పిప్పి పీసులు అవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా ఫిల్టర్ చేసేసి పైకి ఏరి పక్కన పాడేస్తారు. తర్వాత ప్రాసెస్ అయిన తర్వాత దిమ్మలుగా తయారవుతుంది. అది 4 కేజీల నుంచి 5 కేజీలు 6 కేజీలు తయారవుతుంది.
ఇదిగోండి చూడండి, ఇందులో దాంతోపాటు అక్కడక్కడ కూడా చెరుకు పిప్పి వస్తూ ఉంటుంది. దాన్ని క్లీన్ చేసి మళ్ళీ చెత్త అంతా కూడా బయట చేసి హైజీనిక్గానే చేస్తారు. అయితే ఇది కంప్లీట్ హైజీనిక్ అని కాకపోయినా కూడా దీనివల్ల మనిషికి ప్రమాదం ఏమీ లేదు. ఎందుకంటే మీరు కూల్ డ్రింకులు తాగితే చాలా ప్రమాదం, దీని నుంచి ఏముంటుంది, ఏముండదు. ఇది ఏంటంటే ప్యూర్ ఆర్గానిక్ అండి. అంటే ఇందులో కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ కలిపితే అంత ఆదాయం రాదు కాబట్టి వీళ్ళు ఏం కలపరు. పూర్వం నుంచి కూడా ఇది తరతరాలుగా వస్తున్నటువంటిది ఇది కాబట్టి ఎలాంటి కెమికల్స్ మిక్స్ చేయరు. ప్యూర్ ఆర్గానిక్ చెరుకు రసం, ఆ పైపు ద్వారా వచ్చేది చెరుకు రసం అన్నమాట. ఇక్కడ జస్ట్ అచ్చేయాలి కాబట్టి కొంచెం సున్నం మిక్స్ చేసి ఇదిగోండి, ఆ పైపు ద్వారా వస్తున్నటువంటి చెరుకు రసం ప్యూర్ చెరుకు రసం అన్నమాట. ఇదంతా కూడా పెద్ద ఈ పళ్ళెం అంతా నిండిన తర్వాత హీట్ ప్రాసెస్ మొదలవుతుంది. అయిన తర్వాత ఒక పేస్ట్ కింద తయారవుతుంది. దాన్ని అచ్చులుగా వేసి దిమ్మలుగా తయారు చేసి అమ్ముతారు. అది 2 కేజీల నుంచి 5 కేజీలు, 10 కేజీలు డిమాండ్ని బట్టి వీళ్ళు తయారు చేసి విక్రయిస్తారన్నమాట. ఇందులో ఎలాంటి పంచదార కలపరండి. అందుకే మనం మన మార్కెట్లో దొరికేటువంటి బెల్లం ప్యూర్ బెల్లం కాదు అది. దాంట్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, షుగర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ వీళ్ళు తయారు చేసేటువంటి రైతే ఆడించుకుని తయారు చేస్తారు కాబట్టి ప్రిజర్వేటివ్స్ కానీ పంచదార కానీ ఇందులో కలపరు. కాబట్టి బెల్లం టీ తాగండి, ఆరోగ్యంగా ఉంటారు. షుగర్ బదులు బెల్లం వాడండి, ఇంకా ఆరోగ్యంగా ఉంటారు. ఈవిడి మహిళా రైతు అండి. ఫ్యాక్టరీకి అయితే గిట్టుబాటు అవ్వట్లేదు కాబట్టి టన్నుకి 600 ఇచ్చి ఇక్కడ చెరుకు రసం ఆడించుకుని ఇలా తయారు చేసుకుంటున్నారన్నమాట. ఏదో ప్రత్యామ్నాయం, ఇంకేం చేస్తాం మరి, ఫ్యాక్టరీ వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే ఏం చేస్తారు. ఇంకా మీ దగ్గర పని చేస్తే ఎంత ఇస్తావమ్మా?
మా అబ్బాయి కూడా ఏంటండి
ఎంత ఇస్తావు మీ దగ్గర పని చేస్తే రోజుకి? ఎంత ఇస్తావు చెప్పు మరి.
మరి ఏం చేస్తే సాయంకాలానికి 1000 రూపాయలు ఇవ్వాలండి.
అదే సాయంకాలంకే గంటకేమి ఇస్తావు నువ్వు?
గంటకా?
ఇప్పుడు నేను కాస్ట్లీ అలా కదమ్మా, నేను చాలా కాస్ట్లీ కూలీని నేను.
మా సాయంకాలం నాకు టైం అండి అది. అవును అవును చెప్పారు అమ్మగారు అనా చెప్పారు.
నన్ను పెట్టుకోవాలంటే ఎక్కువ చెల్లించాలి మరి. ఏం చేద్దాం చెప్పు మరి.
నా నా కొడుకు వైజాగ్ నుంచి వచ్చి మాకు ఇలా సాయం చేస్తాడండి.
పోనీ నేను అలాగా అనుకో, నాకేం ఇవ్వక్కర్లేదు, సరదాగా అంటున్నాను కానీ
సరే సరేలే, డబ్బులు ఎంత అయితే అంత అవుతుంది కానీ ఈ కష్టం ఎలా ఉందో సార్ చూడండి తెలుస్తుంది మీకు.
చూడటం కోసమే ఇది.
అదేనండి, రైతు కష్టం ఏంటో తెలియాలి కదండి.
అయ్యో నాకు తెలుసు, అక్కడ రైతులతో కూడా మాట్లాడాను నేను.
అదేనండి డబ్బు. అవును,
పాపం వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఇలాగా ప్రాసెస్ అయిన తర్వాత ఇలాగ దిమ్మలుగా తయారు చేసి పట్టుకెళ్తారన్నమాట. సో ఇది వీళ్ళంతా కోఆపరేటివ్ సొసైటీ టైప్ మాట. అక్కడ అమ్మే వాళ్ళందరూ కూడా రైతులే, విడివిడి రైతులు. అందుకని మీ అందరి దగ్గర తలా 2 దిమ్మలు తీసుకుంటాం, ఓకేనా?
ఎవరి పాట వాళ్ళదే, ఎవరి పాట.
ఏమా, ఎందుకంటే డబ్బులకేలే, ఎందుకంటే ఒకళ్ళ దగ్గర కొంటే ఒకరికే ఉపయోగం ఉంటుంది, ఐదుగురి దగ్గర కొంటే అలా చేద్దాం. మేము అందరికీ పంచి పెడతాంలే, మేమే ఎవరికి అమ్మం. ఫ్రీగా మా ఫ్రెండ్స్, మా కుటుంబం చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ తలా 2 ఇస్తాం. మీ పేరు చెప్పి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు.
అలాగే అలాగే.
వద్దు, మీరు డబ్బులతోనే ఇవ్వండి. మాకు అలా వద్దు, మీ రూపాయి మాకు వద్దు, ఓకేనా? మీ ఇంకా బేరం రావాలి. చెప్దాం, మీ దగ్గర ఆర్డర్లో పెట్టుకుని చేసుకుని అందరికి పంపితే మీకు ఉపయోగం ఉంటుంది. ఇక్కడే అమ్మితే ఏమవుతుంది కదా, అప్పుడు మీరు ఆర్థికంగా స్థితిమంతులు అవుతారు. లేకపోతే మీరు తరతరాలుగా ఇంతే కాదు. మారతారా మరి? సేల్స్కి ఏముందయ్యా బాబు, బోల్డ్ మంది తినేటోళ్ళు ఉన్నారు, కానీ ఎక్కడ దొరుకుతుందో తెలియదు జనానికి. ఆ తెలిసే ప్రయత్నం చేయాలంటే మీరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించుకోవాలి. అందరూ మీలోనే ఇగో ఈ పిల్లగాడు అన్నాడు, ఇది చిన్నోడే కదా, ఎరా నువ్వు ఒక ఛానల్ పెట్టి సరదాగా చేసావు అనుకో, హ్యాపీ, కానీ మీకు ఆర్డర్స్ వస్తాయి.
అది నాది, నా ఛానల్లో కాదు నీ ఛానల్లో పెట్టాలని చెప్తున్నాను. నీకు నాకు రూపాయి వద్దు, మీరు సరదాగా చేసుకుంటే మీరు బాగుపడితే I'm very happy. నన్ను అడగండి, నా నెంబర్ ఇస్తాను, మీకు కావాల్సినంత టెక్నికల్ సాయం అంతా నేను చేసి పెడతాను. ఓకేనా?
చేస్తావా మరి?
<laughs> ఇచ్చేస్తా. మీరు వచ్చి ఇలా సాయం చేసి మాకేదో మాకు చేసిన దానికి మీరు వాల్యూ ఇస్తే చాలండి.
వాల్యూ ఇచ్చాను కదా, నేను సాయం చేశానంటే అందరూ ఇస్తారు.
ఇది దీనికి ఇచ్చారు అందరూనండి, మీరే కాదు.
మీకు దానికి మార్గం చెప్పాను మీ వాళ్ళకి, అలా చేయండి.
అవునండి.
ఇప్పుడు ఏంటి మీరు ఆడించుకున్నందుకు ఎంత తీసుకుంటారు? మీరు ఫ్యాక్టరీకి ఎందుకు వేయట్లేదు?
ప్యాట్రిక్ అంటే పేమెంట్లు లాస్ట్ పేమెంట్లు కూడా నేను రెడీ చేయలేదండి అగ్రిమెంట్కి.
అందుకని ఇప్పుడు మీరు ఇక్కడ
ఇంకెలా కష్టపడి సంవత్సరం అంతా పండించుకునేది వేస్ట్గా పోతుంది కదా మరి.
ఇప్పుడు ఎంత ఆడించినందుకు 600 తీసుకుంటారా టన్నుకి?
లేదు, టన్నుల చొప్పు కాదండి, అలాగే దానికి ఆడితే 300 400 తీసుకు అమ్ముకుంటాం.
అవి మీద దిమ్మలు వేసుకుని అమ్ముకుంటారు. చెప్పాను మీకు మార్గం ఎలా అమ్ముకోవాలో మీ వాళ్ళకి, అలా చేయండి.
అవునండి, అవునండి, చేస్తాం.
ప్రతిసారి నేను వచ్చి చేయలేను కదా, నాలాంటోడు చేయలేడు, ఆయనే చేయలేడు కదా.
చేయలేరు కదండి. <laughs> అవునండి.
కాబట్టి మీలోనే ఎవరన్నా చదువుకున్న పిల్లాడిని ఒకరిని పెట్టుకుని ప్రమోట్ చేసుకుంటే మీరు పడిన కష్టానికి విలువ ఉంటుంది, 4 రూపాయలు వస్తాయి.
అవునండి, అవును, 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 అవునండి.
లేదంటే కనుక ఇది గొడ్డు కష్టం, డబ్బులు రావట్లేదు.
తెలుసు కదండి. అదే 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 రావట్లేదు ఇప్పుడు, అదే బాధ.
ఇప్పుడు మారినటువంటి పరిస్థితికి అనుగుణంగా మీరు మారి సోషల్ మీడియాలో అడ్వర్టైజ్ చేసుకుంటే 4 రూపాయలు వస్తాయి.
అవునండి, అవునండి.
లేదంటే కనుక మీ తర్వాత తరం వాళ్ళు ఎవరో కూడా ఈ పని చేయలేరు.
కష్టపడి చేసుకున్నందుకు కొను పట్టుకెళ్ళడం బాగా పట్టుకెళ్తున్నారండి, లేకపోతే మాకు అసలు.
ఇంకా పట్టుకెళ్ళాలి, ఇంకా పట్టుకెళ్ళాలి.
అవునండి, అవును,
మీరు రోజు 500 నుంచి 1000 కేజీలు అమ్మాలి, అప్పుడు మీకు ఉపయోగం ఉంటుంది.
అవునండి,
ఇప్పుడు లేకపోతే నాలాంటి కాస్ట్లీ కూలీలు మీరు పెట్టుకోలేరు కదా.
అవునండి.
ఈ బెల్లం తయారీలో ప్రతి దశలోనూ కూడా చాలా కష్టం ఉంటుందండి. చూడండి, ఈయన ఈ చెరుకు పిప్పిని మంట పెడుతున్నాడు. దాదాపుగా ఈ కంప్లీట్ వేడి ఉంటుంది అనమాట అండి. ఆ పెనం ఎంత సెగ వస్తుందంటే అంత సెగ వస్తుంది. అక్కడే కూర్చుని చేయాలి. రోజు చేస్తే కనుక ఆయనకి ఒక 300 రూపాయలు ఇస్తారు. 2 షిఫ్ట్లు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. ఈయన అయిన తర్వాత మరి వేరే ఆయన వస్తారు. ఎందుకంటే సెగ తట్టుకోవాలంటే చాలా కష్టం అండి. అక్కడ మనం ఒక్క 5 నిమిషాలు ఉండలేమండి. అలాంటిది మొత్తం దాదాపు 5-6 గంటలు అక్కడ అలా పిప్పి పెడతా ఉండాలి, మంట పెడతా ఉండాలండి. ఎంత కష్టం అండి అసలు. టెక్నాలజీ ఎంత డెవలప్ అయినప్పటికీ కూడా గ్యాస్లు, బర్నర్స్ వాడట్లేదండి. వీళ్ళు చెరుకు ఆడినటువంటి పిప్పినే వంట చెరుకుగా వాడి బెల్లం మరిగించడానికి ఉపయోగిస్తారండి. అయితే ఇదంతా కూడా చాలా ప్రాసెస్. ఎందుకంటే చెరుకు ఆడిన వెంటనే ఇది తడి తడిగా ఉంటుంది కాబట్టి ఒక 2 రోజులు 3 రోజులు ఎండబోసిన తర్వాత మాత్రమే ఇది వంట చెరుకుగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇదంతా కూడా ఎండబోయడానికి సిద్ధంగా ఉన్నటువంటి వంట చెరుకు అనమాట. చెరుకు పండించేటటువంటి రైతులు రకరకాల వెరైటీలు వేస్తూ ఉంటారండి. కొన్ని తెల్ల చెరుకు ఉంటుంది, కొంత నల్ల చెరుకు ఉంటుంది. దాన్ని బట్టే ముడి చెరుకు అదే కాబట్టి ఈ దిమ్మలు తయారవుతాయండి. కొన్ని నల్లగాను తెల్లగాను ఉన్నప్పటికీ కూడా ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కలపరు కాబట్టి, రంగు కోసం ఎలాంటి రంగులు కొత్త కృత్రిమ రంగులు వాడరు కాబట్టి ఇవి ఒరిజినల్ కలర్స్లోనే ఉంటాయి. కానీ ఏదైనప్పటికీ కూడా ఇది టేస్ట్ అయితే మాత్రం సేమ్ ఉంటుందండి. కాబట్టి ఇది వాడటం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు చాలా టీ స్టాల్లో, టీ టైంలోనూ వాటిల్లోనూ కూడా బెల్లం టీ అమ్ముతున్నారండి. 20 రూపాయలకు అమ్ముతున్నారు బెల్లం టీ. కానీ తాగండి, షుగర్ బదులు ఇది వాడితే చాలా ఉపయోగం. ఆరుగాలం కష్టపడినటువంటి చెరుకు రైతులు ఎన్నో కష్ట నష్టాలు పడి ఈ బెల్లం తయారు చేస్తున్నారండి. ఇదండి ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.